నమస్కారం, సక్సెస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు చందన. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ ప్రభుత్వ స్కూళ్ల పరిశీలన. అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గ రాంబిల్లి మండలంలో గల ప్రభుత్వ స్కూళ్లని సందర్శించిన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ విద్యార్థులు, ఉపాధ్యాయులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పాఠశాలలో ఉన్న మౌలిక వసతులను పరిశీలించిన ఎమ్మెల్యే విద్యార్థుల సమస్యలను, ఉపాధ్యాయుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నూతన పాఠ్య పుస్తకాలను పంపిణీ చేశారు ఎమ్మెల్యే విజయ్ కుమార్. గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా పాఠశాలలను ఏ విధంగా అభివృద్ధి చేసిందో ప్రభుత్వానికి నివేదిక పంపాలని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి ఇంటిలో కూడా పిల్లలు చదువుకుంటే ఆ ఇల్లు చాలా బాగుంటుందని అన్నారు. యలమంచిలి నియోజకవర్గంలో ప్రతి విద్యార్థి చదువుకుని మంచి భవిష్యత్తులో డాక్టర్, లాయర్ ఇలాంటి ఎదగాలని ఆకాంక్షించారు. మా ప్రభుత్వం అన్ని రాయితీలు కల్పిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లో స్కూల్స్ మరి స్టార్ట్ అయినాయి. స్కూల్స్ మా పిల్లలకి పుస్తకాలు ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాం. అలాగే మరి రాంబిల్లి మండలం నాడు నేడు ప్రోగ్రాంల వల్ల ఏమైంది ఏంటనే దాని మీద రేపు రిపోర్ట్స్ అన్నీ తయారు చేయమని అడిగాం. అవి కూడా ఒకసారి అన్నీ కూడా విజిట్ చేసి వాటి పరిస్థితులు ఏంటనేది తెలుసుకుని దాని మీద నెక్స్ట్ ఏంటనే దాని మీద గవర్నమెంట్ ఇచ్చిన ఒక ఇంట్లో పిల్లలు ఎంత బాగా చదివించుకొని ఎంత బాగా వాళ్ళని చూసుకుంటే ఆ ఇల్లు అంతా పెరుగుతుంది. అలాగే ఒక నియోజకవర్గంలో పిల్లలు ఎంత బాగా చదువుకొని వాళ్ళు బాగుంటే ఆ నియోజకవర్గం కూడా అంత అభివృద్ధి చెందుతుంది. ఇది మేము పూర్తిగా నమ్ముతాం. అలాగే మేమేమి గత ప్రభుత్వాలు చేసినవి మేమేమి దాన్ని కోల్చం. ప్రతి రూపాయి కూడా ప్రజలది. వాటి మీదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి టోటల్ అంటే ప్రతి రూపాయి కూడా ప్రజల్ని ప్రజ.